మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
బ్యాక్గ్రౌండ్లో విశాఖ సెంట్రల్ జైలు కనిపిస్తోంది కదా. హత్యలు, అత్యాచారాలు, గంజాయి పండించడం, అమ్మటం ఇలాంటి నేరాలు చేసే వాళ్ళంతా వచ్చే ప్లేస్ ఇదే. ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతుంది మరొకసారి ఈ విశాఖ సెంట్రల్ జైల్. ఎందుకంటే గంజాయి పండించినా, గంజాయి వాడినా, గంజాయి అమ్మినా నేరమైనప్పుడు ఇక్కడ విశాఖ సెంట్రల్ జైల్లో రిమైండ్ ఖైదీకి గంజాయి సప్లై అవుతుంది. ఇది చాలా సెన్సేషన్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎంతో స్థాయిలో నిఘా పెట్టి గంజాయిని అడ్డుకట్ట వేస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా ఒక రిమైండ్ ఖైదీకి ఇందులో సెంట్రల్ జైల్లో ఫార్మాసిస్ట్గా పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ గంజాయి సప్లై చేస్తూ ఉండటం, అయితే రెగ్యులర్గా ర్యాండమ్ తనిఖీల్లో గంజాయి పట్టుబడటం అనేది ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. ఉదయం యాజ్ యూజువల్గా డ్యూటీకి వస్తున్నటువంటి ఈ సిబ్బంది అందరికీ కూడా ఇక్కడ ర్యాండమ్గా చెకప్స్ అయ్యి జరుగుతూ ఉంటాయి. ఈ తనిఖీల్లో ఒక లంచ్ బాక్స్లో భోజనానికి బదులు గంజాయి కనిపించింది. సో what is this అని అధికారులు అడిగేటప్పటికి ఫార్మాసిస్ట్ శ్రీనివాస్ చెప్పిన సమాధానం, లోపల ఎవరైతే రిమాండ్ ఖైదీ గుర్రాల సాయికి తనకి పరిచయం ఏర్పడిందని, సో ఆ పరిచయం కాస్త తను డబ్బులు ఆశ చూపించడంతో తన తమ్ముడు కాస్త గంజాయి ఇస్తాడు, అది నాకు ఎలాగైనా చేరవేస్తే నీకు కొంత అమౌంట్ ఇస్తాను అని చెప్పేసి అతను ఆశ చూపించడంతో ఈరోజు లంచ్ బాక్స్లో నా భోజనానికి బదులుగా సాయికి, రిమాండ్ ఖైదీ సాయికి అందించడానికి ఈ గంజాయి తీసుకొచ్చానని అతను చెప్పారు. సో ఇక్కడ తనిఖీల్లో జరిగినటువంటి ఇదైతే ఏ గంజాయి బయటపడింది, 95 గ్రాముల గంజాయిని లంచ్ బాక్స్లో పెట్టి అందించడానికి తీసుకువెళ్తున్న క్రమంలోనే ఫార్మాసిస్ట్ శ్రీనివాసరావుని అదుపులోనికి తీసుకొని రిమాండ్కి తరలించారు అధికారులు. ఇక్కడ మనం పర్టికులర్గా చూడొచ్చు, గంజాయి పైన ఉక్కు పాదం మోపుతామని ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరొక వైపు గాంజా సరిహద్దులు దాటి సిటీల్లోనికి ఎక్కడ కావాలంటే అక్కడ విచ్చలవిడిగా సప్లై అవుతోంది. మరొక వైపు చూడొచ్చు మనం, చెక్ పోస్టుల దగ్గర ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుంది. ఫారెస్ట్ ఆఫీసర్స్ కావచ్చు, ప్రత్యేకమైన పోలీస్ టీమ్స్ కావచ్చు, ఎక్కడికక్కడే బస్సుల్లో తరలించిన, రైళ్లలో తరలించిన, బ్యాగుల్లో, బట్టలు సంచుల్లో తరలించిన, లారీల్లో తరలించిన, దేంట్లో తరలించినా కూడా మా కళ్ళు కప్పి మాత్రం గాంజా ముందుకు వెళ్ళటానికి లేదు అనేది ఒక ప్రౌడ్గా చెప్పుకునే పరిస్థితి నుంచి ఈరోజు మీకు తెలుసు, గత వారం రోజుల క్రితమే విశాఖ వన్ టౌన్లో కూడా వన్ టౌన్ పోలీసులు అలాగే రెవెన్యూ అధికారులు కూడా కొన్ని గంజాయి మొక్కలను ధ్వంసం చేశారు. వన్ టౌన్ ఏరియా కేజీహెచ్ అప్స్టైర్లో ఉన్నటువంటి ఒక నిర్మానుష్య ప్రొహిబిటెడ్ ప్లేస్లో, నిర్మానుష్య నిషేధిత ప్రాంతం అది. ఎందుకంటే పూర్తిగా డిఫెన్స్ ఆధ్వర్యంలో ఉండేటటువంటి ఆ ప్రాంతంలో కొంతమంది పిల్లలు, అంటే ఒక ఐదుగురు పిల్లలు వాళ్ళు గాంజాకు అలవాటు పడ్డారు, మత్తుకు అలవాటు పడిపోయారు. ఇక అంత ఫ్రీగా గంజా దొరకటం లేదు, టఫ్ అయిపోయింది కాబట్టి మనకి దొరకదేమో అనే ఉద్దేశంతో మనమే పెంచుకుంటే పోలే అనే ఆలోచనతో అటువంటి నిర్మానుష్య ప్రాంతంలో డిఫెన్స్ అధికారుల అండర్లో ఉండేటటువంటి ఒక ప్లేస్లో పిచ్చి మొక్కలతో పాటుగా ఒక 5 గాంజా మొక్కలను కూడా పెంచడంతో ఎప్పటికప్పుడే విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బగ్జీ ఆధ్వర్యంలో విశాఖలో ఇలాంటి అసాంఘిక కార్యకలాపాల పైన పూర్తిగా ఫోకస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్కడికక్కడ ర్యాండమ్ చెకప్స్ జరిగినప్పుడు కూడా, చెకింగ్లు చేస్తున్నప్పుడు కూడా ఈ 5 గాంజా మొక్కలు అనేది పట్టుబట్టం, 5గురిని కూడా అదుపులోనికి తీసుకున్న సందర్భం కూడా మనం చూసాం. సో ఈరోజు విశాఖ సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీకి గాంజా సప్లై చేయడానికి ఇందులో పనిచేస్తున్న ఫార్మాసిస్ట్ శ్రీనివాసరావు లంచ్ బాక్స్లో గాంజా తీసుకువెళ్ళటం కూడా ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. ఎందుకంటే పూర్తి స్థాయి భద్రత ఉంటుంది. ఇప్పుడు రిమాండ్ ఖైదీ యొక్క ఆలోచన ఏంటి అంటే, ఇక్కడ ఇంత సెక్యూరిటీ, హై ఫోర్స్లో సెక్యూరిటీ ఉంటున్నారు, జైలు అధికారులు ఉంటారు, పోలీసు సంబంధించి వాళ్ళు ఉంటారు, అయినా కూడా ఎలా ఒక వ్యక్తిని తనకి గాంజా తెచ్చి ఇవ్వగలడు అనే కాన్ఫిడెన్స్తో డబ్బులకి ఒప్పందం కుదుర్చుకొని ఇందులో పనిచేసిన ఫార్మాసిస్ట్తో గంజాయి తెప్పించుకోవాలనే ఆలోచన రిమాండ్ ఖైదీకి ఉంది అంటే ఎక్కడ లోపం మనం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఏ ప్రభుత్వం అయినా కూడా మొట్టమొదటిగా మీ ఫోకస్ ఏంటి అంటే గాంజాని మూలాలు పెకిలిస్తాము, కుక్కటి వేళ్ళతో పెకిలిస్తాము. ఎందుకంటే ప్రతి నేరానికి కనెక్ట్ అయి ఉన్నది గాంజా. మత్తు, గంజా వీటికి బాగా డ్రగ్స్కి ఇలాంటి మత్తుకి అలవాటైపోయి యువత తమ భవిష్యత్తును చేతులారా చేజార్చుకుంటున్నారు. చాలామంది నేరాలు కూడా చేస్తున్నారు, ఆ మత్తులోనే జైలు పాలవుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు పూర్తిగా అగమ్య గోచరంగా మారుతోంది. కాబట్టి ఫస్ట్ క్రైమ్ రేటు తగ్గించాలంటే గాంజా విచ్చలవిడిగా కాదు కదా, అసలు గాంజా పెంపకం ఎక్కడైతే జరుగుతుందో రూట్ కాజ్ తెలుసుకొని ఒకసారి మనం ఎక్కువగా చూస్తున్నాం ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి మొక్కలు కానీ గంజాయి పెంపకం జరుగుతుంది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చూడొచ్చు మనం, పరివర్తన కార్యక్రమం పక్కన పెడితే, అంటే మత్తుకు అలవాటు పడి ఇట్లా జైలుకు వెళ్ళి వీళ్ళలో పరివర్తన తీసుకురావటం, కౌన్సిలింగ్ ఇవ్వటం ఒకటైతే, ముందుగా గిరిజనులు కొంతమందికి అక్కడ పండించే పంటలకు గిట్టుబాటు ధర లేక, వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు రాక, ఎవరో దళారుల మాటలు నమ్మి మభ్యపడి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనం వేసే పంట ఎవరికి తెలియదు, కానీ దీని నుంచి పెద్ద మొత్తంలో మనకి రాబడి వస్తుందని ఒక ఆలోచనతో దళారుల మాటలు నమ్మి వాళ్ళ వలలో చిక్కుకొని కొంతమంది గిరిజనుల చేతే గాంజా మొక్కల పెంపకం చేయిస్తున్నారు. అటువంటిది డ్రోన్ సహాయంతో కూడా హై సెక్యూరిటీతో డ్రోన్ ఫ్లై చేయడం వల్ల గాంజా మొక్కలు ఎక్కడైతే పెంచుతున్నారు, గాంజా పంట ఎక్కడైతే ఉందో పోలీసులు కూడా గుర్తించి వాటిని నాశనం చేయటం, పెద్ద మొత్తంలో తనిఖీల్లో పట్టుబడినటువంటి గాంజాను ధ్వంసం చేయటం, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తూ ఉంటుంది. కానీ ఈరోజు సెంట్రల్ జైల్లో ఇలా లంచ్ బాక్స్లో గంజాయి ఒక రిమాండ్ ఖైదీకి అందించాలనేటటువంటి ఆలోచన ఒక ఫార్మాసిస్ట్ శ్రీనివాస్ అనే వ్యక్తి చేయటం అనేది ఇప్పుడు సెన్సేషన్గా మారుతోంది. సో దీంతో అధికారులు కూడా పూర్తిగా అలర్ట్ అయ్యారు, ఒక్కసారిగా చెకింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి బయట ఉండేటప్పుడు, బయట జీవితంలో ఉండేటప్పుడు కొన్ని అలవాట్లు ఉండొచ్చు గాక. ఒక్క రకంగా చెప్పాలంటే సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉండేటటువంటి రౌడీ, కరుడు కట్టినటువంటి ఒక రౌడీ ఎవరైనా జైలుకు వెళ్ళినప్పుడు బయట ఎలాంటి ఫెసిలిటీస్ అయితే అందుతాయో జైల్లో కూడా వాళ్ళకి అందటం చూస్తాం. తోటి ఖైదీలు కాస్త బలహీనంగా ఉండేటటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళకి సపర్యలు చేయటం, సెల్ ఫోన్లు అందించడం, లేదంటే ఈ బీడీలు కానీ సిగరెట్లు కానీ మందు బాటిల్స్ అందించడం, ఇలాంటివి మనం రెగ్యులర్గా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా. ఓ బయట ఎలాంటి లైఫ్ అయితే ఉంటుందో సెంట్రల్ జైలు కాదు కదా, ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళకి ఇలాంటి లైఫే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, అలాంటి హైఫై లైఫే వాళ్ళకు ఉంటుంది అని. సో అదే సినిమాటిక్గా ఈరోజు ఇక్కడ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి రిమాండ్ ఖైదీకి గంజాయి అందించాలనే ఆలోచనలో ఈరోజు ర్యాండమ్గా అధికారులు చేసిన తనిఖీల్లో పట్టుబడినటువంటి ఫార్మాసిస్ట్ని అయితే అధికారులు రిమాండ్కు తరలించారు. ప్రస్తుతం అయితే విశాఖలో దీనిపైన పూర్తి స్థాయిలో చర్చ కూడా కొనసాగుతుంది. విశాఖ వేదికగా కొన్ని నేరాలు జరుగుతూ ఉంటే అవి కూడా చాలా స్పెసిఫిక్గా పర్టికులర్గా చూడొచ్చు, చాలా విభిన్న రీతిలో జరుగుతూ ఉన్నాయి. క్రైమ్ రేటు కూడా ఒకరికొకరు చంపుకోవటం కానీ, ఈ ప్రేమ పేరుతో జరుగుతున్న హత్యలు, ఆత్మహత్యలు, ఇలాంటి క్రైమ్స్ అన్నీ కూడా చాలా డిఫికల్ట్గా ఉంటున్నాయి. కాబట్టి సో వీటికి మూలమైనటువంటి గాంజాని పూర్తి స్థాయిలో అరికట్టాల్సిన అవసరం ఉంది. అలాగే తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా పిల్లల పైన చాలా చాలా అవసరం. సో వన్ టౌన్ కేసులో కూడా ఐదుగురు కూడా చదువుకున్నటువంటి విద్యార్థులే, వాళ్ళు తప్పుదోవ పట్టారు, వాళ్ళ కల్చర్ పూర్తిగా మారిపోయింది, గాంజాకు అలవాటు పడ్డారు, గాంజా బయట దొరకదేమో, గాంజా దొరకకపోతే మేము బతకమేమో అనే ఆలోచనతో కనీసం భయం కూడా లేకుండా, ఒకవేళ పట్టుబడితే వాళ్ళ భవిష్యత్ ఏమవుతుందనే ఆలోచన కూడా లేకుండా సో వాళ్ళు అక్కడ మొక్కలు పెంచి పోలీసులకు పట్టుబడ్డారు, వాళ్ళని కూడా రిమాండ్ పంపించారు. ఇక్కడ ఈ కేసులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా దీనిపైన ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. సో నిన్న లా కాలేజ్ విద్యార్థినిపై జరిగిన గ్యాంగ్ రేప్, ఇలాంటి అన్నిటికీ కూడా నేరాలు అన్నిటికీ కనెక్టింగ్ కూడా చూస్తూ ఉంటే యువత ఏ స్థాయిలో వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకుంటుందో కూడా మనకి అర్థమవుతా ఉంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.